ధర్మారానికి ఇంప్రూవ్మెంట్ కావడానికి మెయిన్ కారణం అంటే ఎమ్మెల్యే కేతిరెడ్డినే. ఇంత ఇంప్రూవ్మెంట్ కావాలంటే వాటర్ కానీ లేకపోయిండే, కాలువలు లేకపోయిండే, అవన్నీ తీసుకొని వచ్చాడు. పార్నపల్లి నుంచి పైప్ లైనింగ్ వేయించాడు. కాలువలు కానీ లేకపోయిండే, కాలువలు కానీ వేయించినాడు. అంతా నీళ్ళు బయట పారేస్తాండ్రు.
కేతిరెడ్డి గారు ఎందుకు కావాలంటే ఏం చెప్తావు?
ఎందుకు కావాలంటే బాగా వర్క్ చేస్తున్నారు కాబట్టి అతనే కావాలా. ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, సిటీ లెవెల్లో అవుతుంది, తాలూకా పోయి సిటీ లెవెల్లో అవుతుంది. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వస్తే తాలూకా పోయి మామూలు లెవెల్కి అయిపోతాం. అసలు ఇంత ఇంప్రూవ్మెంట్ జరిగిందంటే ఆ ఎరుగుంట్ల అంతా ఇంత ఇంప్రూవ్మెంట్ జరిగిందంటే కేతిరెడ్డి పుణ్యానే జరిగిండేది. అన్ని రోడ్లు గీడ్లు అన్నీ బాగా వేపిస్తున్నాడు. కేతిరెడ్డి నిలబడితే కేతిరెడ్డినే వచ్చేది. ధర్మారం మాత్రము క్యాన్వాసింగ్ చేయకపోయినా కానీ కేతిరెడ్డినే వచ్చేది. ప్రజల్లో నిలిచిపోయినాడు, వర్క్ చేసి నోటి వాక్యాన నిలిచిపోయినాడు కాబట్టి అట్లా చెప్తున్నాము. యా సింబల్ పెట్టుకున్నా కేతిరెడ్డినే గెలిచేది, ఇండిపెండెంట్ అయినా కానీ కేతిరెడ్డినే గెలిచేది.